Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1 L2కు సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా, ముఖ్యంగా ఇప్పటికే L1లో ఉన్న వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా 5 లక్షల రూపాయల ఇళ్లను మంజూరు చేసి వారికి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలనైతే ఇస్తూ ఉంది. మరి L2లో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించాల్సి ఉన్నా కూడా ఇంకా మనకు ప్రభుత్వం ఆ దిశగా అంటే మనకు కసరత్తులు అయితే చేస్తూ ఉందన్నమాట. మరి ఏ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా వారికి డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఏ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకుందో అదేవిధంగా ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన కూడా పూర్తి స్థాయి కసరత్తులు చేసి తర్వాత లబ్ధిదారులందరికీ కూడా ఈ నెల నుంచే పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి అప్లై చేసుకుని L1 L2 కింద ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే ప్రారంభించింది. జనవరి 26న ఈ పథకాన్ని ప్రారంభించినప్పటికీ కూడా ఇప్పటి వరకు కేవలం L1లో ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే 5 లక్షల రూపాయలు ఇల్లు ఇస్తుంది. మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం చూస్తున్న వారికి కొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. వారికి కూడా మనకు ఇక్కడ డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంది, మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తారా ఇయ్యరా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం చూస్తున్న వారికి ప్రభుత్వం సరికొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది గుర్తు, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఇది చాలామంది ఏంటంటే నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ దోస్తులందరికీ కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ కనుక షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చింది. కాబట్టి ఎదురుగా ఒక నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు మీ MPH news channel మరింత సమాచారాన్ని తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకము ఎంత మేలు చేసేదంటే లబ్ధిదారులకు మనకు సొంత ఇల్లు లేనటువంటి వారంతా కూడా సొంత ఇంటిని నిర్మించుకోవడానికి ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకు మన ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పటికే మనకు L1, L2, L3 అని చెప్పేసి మూడు కేటగిరీలుగా విభజించి లబ్ధిదారులందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ యొక్క L1లో ఉన్నవారికి, L2లో ఉన్నవారికి మాత్రమే ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో పురోగతి ఉంది. మిగిలినటువంటి వారికి అంటే L3 వారికి మాత్రం ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇంకా అప్డేట్ అయితే ఏమీ ఇవ్వలేదు. ప్రస్తుతానికి L1లో ఉన్న వారికి లబ్ధిదారులందరికీ కూడా 5 లక్షల రూపాయల ఇళ్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 5 లక్షల రూపాయల ఇళ్లను మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇప్పటికే ఎక్కడ చూసినా కూడా L1 లబ్ధిదారులకు ఇసుక కూడా ఉచితంగా ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. 25 మీటర్ల క్యూబిక్ మీటర్ల ఇసుకను పంపిణీ చేస్తుంది ఉచితంగా. మనకు లబ్ధిదారులే వెళ్ళి ఇసుక అనేది తెచ్చుకోవచ్చు అనమాట. మరి ఇట్లా L1లో ఉన్న వారికి 2 విడతల ఇండ్లను మంజూరు చేసి వారికి చాలా గొప్పగా వారికి ఈ యొక్క L1 కింద ఉన్న వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా చాలా మేలు చేస్తూ ఉంది. ఇప్పటికీ ఎక్కడెక్కడ నిర్మాణాలు పూర్తవుతున్నాయో ఒక మనకు ఇప్పటికీ 99 కోట్ల రూపాయల వరకు కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద L1 వారికి కేటాయించి పంపిణీ చేశామని చెప్పి గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే L1లో ఇండ్లను పొందినటువంటి వారంతా కూడా నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. చాలా చోట్ల సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు నిర్మించుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరినీ కూడా L1 కిందకి తీసుకొచ్చి వీరికి ఇందిరమ్మ ఇండ్లను కేటాయించి విడతల వారీగా అంటే 4 విడతల్లో 5 లక్షల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే లబ్ధి చేకూరుతుంది, చాలామందికి చేకూరింది. ఇక్కడ మనకి ఎక్కడైతే ఒక 400 ఇండ్లు వరకు కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిగా స్లాబ్ వేసుకుని అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్నీ కూడా పూర్తి చేసుకుని గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు తాజా ప్రకటన అయితే చేశారనమాట. మరి L1 కింద చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రంలో L1 వారికి మాత్రమే ఇండ్లనిచ్చి L1 వారికి మాత్రమే లబ్ధిని చేకూరుస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి కాబట్టి L1లో ఉన్నవారు ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వారు ఇల్లు కనుక మంజూరైతే వెంటనే కూడా ప్రారంభించండి. ఎందుకంటే మళ్ళీ చివరి దశలో అంటే చివరి సంవత్సరంలో కానీ అట్లా కానీ మీరు ఇల్లు కనుక చేస్తే మరొక 2 సంవత్సరాలు ఉంది, తర్వాత కనుక మీరు చివరిలో కొంతమంది ప్రారంభిస్తారు, అప్పుడు సరిగ్గా బిల్లులు రావు. మరి అవన్నీ కూడా సమస్యలు ఉంటాయి. కాబట్టి వెంటనే కూడా ఇందిరమ్మ ఇండ్ల కింద L1లో వచ్చిన వారందరూ కూడా వెంటనే కూడా ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించుకోండి, చాలా మంచిది. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఇప్పటికే మనకు 99 కోట్ల రూపాయలు అంటే డబ్బులు పుష్కలంగా ఉన్నాయి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మనకు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి L1లో ఉన్న వారంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని ప్రారంభించండి. మీకు ఇసుక కూడా ఫ్రీగా ఇస్తుంది ప్రభుత్వం, సిమెంట్ కూడా కొద్దిగా ఇస్తున్నారు తక్కువ ధరకి. ఇట్లా మనకు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి కూడా ఇవన్నీ కూడా మీరు లబ్ధి పొందొచ్చు. 5 లక్షల రూపాయలని మీకు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. మరి రెండవ దశలో ఇండ్లు మంజూరు అయిన వారు కూడా వెంటనే కూడా నిర్మాణాలు ప్రారంభించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి L1లో ఉన్న వారంతా కూడా ఈ విధంగా చేసుకుని లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా L1కు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకుని వారంటే కూడా దరఖాస్తు చేసుకోండి. మరి ఇక L2 విషయానికి వచ్చేస్తే L2 కింద డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సొంత స్థలము లేదు, ఇల్లు లేని వారికి, అద్దె ఇంట్లో ఉంటే వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు. మరి గతంలో కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి 2.5 లక్షల ఇళ్లలో చివరి దశలో మరి 1.5 లక్షల ఇండ్ల వరకు కూడా మనకు ఆల్రెడీ పంపిణీ చేశారు. మరి మిగిలినటువంటి 1 లక్ష ఇండ్లను కూడా ప్రభుత్వం లబ్ధిదారులకు కేటాయించడానికి లిస్టులు అయితే తయారు చేసింది. మరి ఇవి 1 లక్ష ఇండ్లను కేటాయించేస్తారు. ఎక్కడైతే నిర్మాణాలు పూర్తి అయిపోయినాయి అనమాట, అవి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నిర్మాణాలు పూర్తి అయిపోతున్న వెంటనే కూడా ఈ ఇండ్లను కేటాయించేస్తారు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను. తర్వాత ఏంటంటే ప్రభుత్వము ఎక్కడ ఇల్లు నిర్మాణానికి అంటే ప్రభుత్వం కట్టలేని చోటంతా కూడా మనకు కట్టి ఇవ్వాలంటే సమయం పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ L2 కింద ఉన్నటువంటి వారందరికీ కూడా సొంత స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు అయితే ఇచ్చేస్తామని చెప్పి ప్రకటించిందనమాట. మరి సొంత జాగా ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇస్తుంది. మీరు ప్రభుత్వం ఇచ్చినటువంటి సొంత జాగాలో ఇల్లు నిర్మించుకోవచ్చు. మరి ఈ విధానాన్ని కూడా ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి. మళ్ళీ అది కాకుండా కొన్ని చోట్ల మనకు ప్రభుత్వమే సొంతంగా G+3 విధానంలో అంటే నిర్మాణాలు చేపట్టి వారికి కూడా మనకి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇట్లా అనేక రకాలుగా ప్రభుత్వం 3 విధాలుగా కూడా ఇందిరమ్మ ఇండ్లను L2లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. L1 కింద చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి L2లో ఉన్న వారందరికీ కూడా ఈ విధానాలను తీసుకొచ్చి ఈ విధంగా మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకుని వారుంటే L1, L2కు, L3కి దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులు పరిశీలించి మీకు L1లో ఇల్లు వస్తుందా, L2లో ఇల్లు వస్తుందా, L3లో ఇల్లు వస్తుందా అనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇందిరమ్మ ఇండ్లు అయితే మంజూరు అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మీకు ప్రభుత్వం అయితే ఇండ్లను అయితే కూడా మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు L1 కింద ఇల్లు నిర్మాణాలు చేపడుతున్న వారందరికీ కూడా ప్రతి సోమవారం కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి వారి ఇంటి నిర్మాణాన్ని బట్టి గోడలు కట్టుంటే 1,25,000, స్లాబ్ వేసుంటే 1,70,000 అంటే 1,00,000 రూపాయలు చివరి వరకు వచ్చి ఉంటే, లేదు స్టార్టింగ్లోనే ఉంటే బేస్మెంట్ పూర్తి చేస్తుంటే 1,00,000 రూపాయలు ఇట్లా ప్రభుత్వం అయితే ప్రతి సోమవారము కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగం అవ్వండి. తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి L1 L2కి సంబంధించి మరొక అప్డేటు. మనకి త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని కూడా తెలంగాణ ప్రభుత్వం చేపట్టబోతోంది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.